Welcome to D S P news. ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. మరెన్నో వీడియోలు చూడాలంటే డిఎస్పి న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. అమలాపురంలో అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి చిత్ర యూనిట్. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి చిత్ర యూనిట్ రాకతో విపిసి థియేటర్ వద్ద భారీగా చేరుకున్న సినీ అభిమానులు. ప్రత్యేకంగా యాంకర్ హీరో ప్రదీప్ను చూడడానికి ప్రేక్షకులు, అభిమానులు అధిక సంఖ్యలో చేరుకున్నారు. అమలాపురం వాస్తవ్యుడు, అమలాపురంలో పుట్టి నా సినిమాను అమలాపురంలో చూడడం చాలా సంతోషంగా ఉందంటూ ప్రదీప్ మాచిరాజు తెలిపారు. సినిమా చూడండి, ఆనందించండి, మరెన్నో సినిమాలు చేయడానికి సహకరించండి అంటూ ప్రదీప్ మాచిరాజు కోరారు. ఈ సినిమాలోని హీరోయిన్, దర్శకులు, చిత్ర యూనిట్ బృందం అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు మమ్మల్ని సపోర్ట్ చేయండి, మేము మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాం. యా, thank you. So మా చాలా చాలా బాగా thank you అండి, thank you. ఇంకా సినిమా బాగుందో మాకు తెలియజేయండి. మాకు తెలియాలంటే మీరు పది మందికి చెప్తే చాలు, మాకు తెలుస్తుంది. అరే మన అండ్ మీ ఊరు అబ్బాయి సినిమా సో మీరందరూ చూసి హిట్ చేయాలని కోరుకుంటాం. అండ్ రాజ్ కుమార్ గారు,
చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడం. మీ అందరినీ ఇలా ఇంత ఎనర్జీతో చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ సినిమా ఎంజాయ్ చేస్తున్నారా? సినిమా చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్ లో క్లైమాక్స్ లో ఇంకా చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి. సో అందరూ మంచిగా నవ్వుకొని చాలా ఎంజాయ్ చేసి ఇంకా మీ ఇంటి పక్కన వాళ్ళని, మీ ఫ్యామిలీని, మీ ఫ్రెండ్స్ ని అందరినీ తీసుకుని వచ్చి మళ్ళీ సినిమా చూడండి. Thank you, thank you very much.
ఎలా అయితే ఉన్నారో అందరిలో అందరూ అలా బయటకు వచ్చి సినిమాలు చూడాలని కోరుకుంటున్నాం.
మహిళా ప్రేక్షకులకు ముఖ్యంగా ప్రదీప్ అంటే చాలా ఇష్టం. చాలా మంది చెప్తున్న మాట కూడా నీలి నీలి ఆకాశం అనే సాంగ్ తో మీరు అందరి హృదయాన్ని గెలుచుకుని ప్రేమించారు.
అవును,
అదే మీరు ఎలా అంటే దీని ఎంజాయ్మెంట్ ఎలా ఉంది?
అంతే సార్, మెట్టు మెట్టు ఇటుక ఇటుక వేస్తూ గోడ కట్టడం.
రెడీయా?
అతిథులందరికీ ధన్యవాదాలు. చాలా చాలా సంతోషంగా ఉంది ఇలా నేను పుట్టిన ఊరు అమలాపురం రావడం అండ్ మా సినిమా ఇక్కడ థియేటర్లో ఆడడం అండ్ ఇక్కడ ప్రేక్షకులని డైరెక్ట్గా వచ్చి కలవడం. నిజంగా ఇది చాలా చాలా లైఫ్లో మర్చిపోలేని మూమెంట్ ఇది మా అందరికీ. అండ్ నాతో పాటు నా టీం కూడా వచ్చారు ఈరోజు ఇది ఎక్స్పీరియన్స్ చేయడానికి, లైవ్లో చూడడానికి. మేము ఇన్నాళ్ళు కష్టపడిన ఒక సినిమా ఈరోజు తెర మీద ప్లే అవుతున్నప్పుడు దానికి ప్రేక్షకులు రియాక్ట్ అవుతున్న విధానం కళ్ళారా చూడాలని కోరుకున్నాం. అండ్ వాళ్ళు వచ్చి థియేటర్కి వచ్చి సినిమా చూస్తున్నందుకు మేము ప్రత్యక్షంగా ఇక్కడ ఉండి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలనుకున్నాము. అందుకే ఎంత దూరం అయినా సరే ట్రావెల్ చేసి వాళ్ళు అందిస్తున్న ఈ సపోర్ట్కి మేము తప్పకుండా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రేక్షకులు ఇంత చక్కగా ఆదరిస్తున్నారు కాబట్టి ఈరోజు మా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా ఇలా కుటుంబ సమేతంగా కూర్చుని ప్రేక్షకులు అందరూ చూస్తున్నారు. అండ్ ప్రతి ఒక్కరి నోటి మాట ప్రకారం అంటే ఈ సినిమా బాగుందిరా, థియేటర్కి వెళ్ళి చూడాలి, చాలా సరదాగా ఉంది అని ఇంట్లో వాళ్ళందరితో కలిసి వెళ్ళి సినిమా చూస్తున్నారు. డే వన్ కంటే డే టూ, డే టూ కంటే డే త్రీ అండ్ ఈరోజు డే ఫోర్ ఇంకొంచెం ఊపందుకుంది ఈ సినిమా. మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. అందుకే హైదరాబాద్ నుంచి బయలుదేరి ఊరూరా వెళ్తున్నాం. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఏదైతే ప్రామిస్ చేసామో మిమ్మల్ని ఆహ్లాదపరుస్తాం, ఆనందపరుస్తాం, ఈ సమ్మర్ హాలిడేస్లో ఒక మంచి కుటుంబ సినిమా ఇస్తామన్నాం. అండ్ ఆ సినిమా అలాగే వచ్చింది, ప్రేక్షకులు అలాగే రిసీవ్ చేసుకున్నారు. ఎందుకంటే మాకు ప్రేక్షకులే రివ్యూలు ఇచ్చారు, మాకు ప్రేక్షకులే రేటింగ్ ఇచ్చారు, మాకు ప్రేక్షకులే సపోర్ట్ ఇచ్చారు. సో అంతకుమించి మాకు ఇంకేం అవసరం లేదు. వాళ్ళకి నచ్చింది, మేము హ్యాపీ. సో సో మా అమలాపురంలో ఇంతమంది, ఇంత మంచి ఎనర్జీ ఉంది అండ్ ఇంతకంటే ఏం కావాలి. ముద్దుగా మా వాళ్ళు కోనసీమ కుర్రాడు, మా కుర్రాడు సినిమా వచ్చిందన్నారు, వాళ్ళ ఇంట్లో అబ్బాయి సినిమా వచ్చిందన్నారు. అంతకంటే ఇంకేం కావాలండి, అంతకంటే ఆప్యాయత ఇంకేముంటుంది. సో మా టీం కూడా చాలా ఆనందం. అండ్ ఈ సినిమాలోని ప్రతి ఒక్కళ్ళు చాలా ఆనందపడుతున్నారు. మేము థియేటర్ థియేటర్కి వెళ్తున్నాం, అందరూ ఇలా రియాక్ట్ అవుతున్నారని చెప్పినప్పుడు సత్య గారు, సీను గారు, వెన్నెల కిషోర్ గారు, బ్రహ్మానందం గారికి కూడా చెప్పాం, సార్ ఇలా ఇలా అడుగుతున్నారు అందరూ, థియేటర్లో ఇలా నవ్వుతున్నారు అని. సో వీళ్ళందరూ మా సినిమాలు యాక్ట్ చేశారు. సో వాళ్ళందరికీ చాలా thanks. And ఇదంతటికీ కారణం మా ఇద్దరు డైరెక్టర్లు నితిన్ అండ్ భరత్. ఎన్నో ఏళ్ల పరిచయం, ఆ పరిచయం ఈ రోజు ఇంత అద్భుతమైన సినిమాగా మారింది. సో అంతకంటే ఇంకేం ఆనందం లేదు. అండ్ మా రాజకుమారి, మా సినిమా మొత్తానికి రాజకుమారి ఆమె. సో మీరు సినిమా చూశారు, అందరూ చూసిన వాళ్ళందరికీ తెలుసు రాజా క్యారెక్టర్ ఎంత బాగా పేలిందో. సో రాజా అండ్ ముద్దు కృష్ణ ఇంత చక్కగా అందరూ ఆదరించినందుకు thank you. And ఇంకొంతమంది ఇంకా సినిమా చూడాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మీ నోటి మాటగా చూసిన వాళ్ళందరూ ఇంకొంతమందికి తెలియజేయండి, ఒక మంచి సినిమా థియేటర్లో ఆడుతుంది, హ్యాపీగా వెళ్ళి నవ్వుకుని రావచ్చు అని. Thank you అండి, thank you.
Pradeep, ఈ ట్రైలర్లో ఇంజనీరింగ్ చదివిన ప్రతి కుర్రాడు అన్ని పనులు చేయగలడు, ఒక డాక్టర్ తప్ప అన్నారు.
అవునండి.
దాని ఉద్దేశం ఏంటి?
అంటే ఏదైనా చేసేయగలరండి. సో అంటే చదువుకి చేసే ఉద్యోగానికి మా టీంలో కూడా ఎవరికి చాలు, నలుగురు ఇంజనీర్లే మేము.
బేసిక్గా ఇక్కడ నలుగురు ఇంజనీర్లే సార్.
ఆవిడ హీరోయిన్ అయ్యారు, నేను హీరో అయ్యాను, మా వాళ్ళు డైరెక్టర్లు అయ్యారు. నలుగురు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళం. మా ఎడిటర్ ఇంజనీరే, చాలామంది మా యూనిట్లో ఉన్నారు. సో అక్కడి నుంచి పుట్టింది.
జబర్దస్త్ జబర్దస్త్ డి లాంటి ప్రోగ్రామ్ చేసిన నితిన్ భరత్ ఈ సినిమాకి మిమ్మల్ని హీరోగా పెట్టుకోవడానికి ఆ పరిచయమనా, లేదన్నా కథకి మీరు కనుక?
అవునండి. లేదండి, కథే కథే తీసుకొచ్చింది. యాడెడ్గా వాల్యూ ఏమొచ్చిందంటే పని చేయడం ఈజీ అయింది అంతే. సో ఈ కథ ఇలాంటి వ్యక్తి చేయాలి అని వాళ్ళు అనుకున్నప్పుడు అప్రోచ్ అయ్యారు. సో అది వాళ్ళ మొదటి సినిమా, అంత ఈజీగా రిస్క్ తీసుకోరు కదా. సో వాళ్ళకి అన్నీ ఆలోచించే వాళ్ళ డెబ్యూ కాబట్టి అందరం కలిసి ఈ సినిమా చేసాం.
మీరు అమలాపురం అబ్బాయి, ఆవిడ విజయవాడ అమ్మాయి.
అవునండి, అవునండి.
టైటిల్ అమలాపురం అబ్బాయి విజయవాడ అమ్మాయి అని పెట్టకుండా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అని ఎందుకు పెట్టారు?
అదే కదండి మరి, విజయవాడ అక్కడ ఉంది, అమలాపురం ఇక్కడ ఉంది.
అక్కడ ఇక్కడ అని పవన్ పవన్ కళ్యాణ్ గారి టైటిల్ అది.
అవునండి.
ఆ టైటిల్ కథకి సరిపోయిందని పెట్టారా, లేకపోతే మీరు కావాలని పెట్టుకున్నారా?
లేదండి, ఇది కథ పుట్టినప్పటి నుంచి ఆ టైటిల్ ఉంది, అక్కడమ్మ ఇక్కడ అబ్బాయిని.
అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి.
ఎందుకంటే ఆంధ్ర తమిళనాడు బార్డర్లో కథ ప్రకారం ఆవిడ అక్కడ అమ్మాయి, నేను ఒక్కడిని ఇక్కడి నుంచి ఓ ఇంజనీర్ ఆ ఊరు వెళ్ళి అవుతాడు, ఆ ఊరు వెళ్ళి ఇరుక్కుపోతాడు. సో అందుకే అక్కడ అమ్మాయికి ఇక్కడ అబ్బాయికి మధ్యలో జరిగిన ప్రయాణమే ఈ సినిమా. సో యాప్ట్ అనిపించే పెట్టాము. కానీ పెట్టిన తర్వాత మాకు తెలుసు ఎంత రెస్పెక్ట్ఫుల్గా చూడాలి, ఆ టైటిల్కి ఎంత బాధ్యత ఉంటుంది. సార్ది గురుగారిది మొట్టమొదటి సినిమా టైటిల్ అది. ఎస్, సో
ఓకే, ఒక్కడు
గురు గురుగారి టైటిల్ అన్నప్పుడు చాలా జాగ్రత్త, శిష్యులందరూ చాలా జాగ్రత్తగా దాన్ని హ్యాండిల్ చేయాలి. అండ్ అందరికీ అది నచ్చాలి కూడా. సో అచ్చ తెలుగు టైటిల్ ఓ అచ్చ తెలుగు సినిమాకి తెలుగు వాళ్ళందరం కలిసి చేస్తున్నప్పుడు అంతకంటే మంచి టైటిల్ అవకాశం ఎక్కడ ఉంటుందండి.
సూపర్. ఈ సినిమాలో సత్యవేది అమలాపురం.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు అమలాపురం రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్న ఎనర్జీ చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. థియేటర్లో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు, లైక్ ఫ్యామిలీ వాళ్ళు, యూత్ అందరూ ఉన్నారు. అండ్ వాళ్ళ రియాక్షన్స్కి మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంతే అండి, వాయిస్ ఉంది. సో మీకు కూడా ఫిలిం నచ్చితే మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి చెప్పి ఇంకా వాళ్ళని కూడా తీసుకెళ్ళి నవ్వుకోవాలనుకుంటున్నాను. Thank you.